Praise the lord. నీ జీవితంలో మొదట ఈ 7 సూత్రాలు కనుక నువ్వు పాటించినట్లయితే నువ్వు తప్పకుండా ఆశీర్వదించబడతావు. దేవునికి ఇష్టరాలుగా, ఇష్టనుగా ఈ లోకంలో జీవించగలవు. మొదటగా దేవుణ్ణి ముందు పెట్టుకోవాలి. నీ ముందు పెట్టుకుని నీ ప్రవర్తన ఎంతటి యందు కూడా ఆయన అధికారమునికి లోబడినప్పుడు, ఒప్పుకున్నప్పుడు ఆయన నిన్ను ఆశీర్వాదకరంగా ఈ లోకంలో ఉంచుతాడు. రెండవదిగా ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మన ప్రేమ అనేది చాలా గొప్పది. ఆ ప్రేమ ద్వారానే ఈ లోకంలోనికి యేసు ప్రభు వారు వచ్చారు. మనం ఎన్ని తప్పులు చేసినప్పటికీ మనల్ని క్షమిస్తూ ప్రేమిస్తూ ఉన్నాడు. మూడవదిగా ఎప్పుడూ కూడా ఎవరిని ద్వేషించవద్దు. పగ కలహము రేపును. కాబట్టి దోషములు, దేవుని యొక్క ప్రేమ దోషములన్నిటినీ కూడా కప్పునని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నాలుగోదిగా దాతృత్వంతో నువ్వు సహాయం చేయాలి. ఎవరికైనా సరే సహాయం చేసినప్పుడు నీ కుడి చేత్తో చేసినది ఎడమ చేతికి తెలియకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అంటూ ఉన్నాడు, ఉత్సాహముగా ఇచ్చువాన్ని నేను ప్రేమిస్తాను అని సెలవిస్తున్నాడు. కాబట్టి ఏదైనా ఇచ్చేటప్పుడు, మనం సహాయం చేసేటప్పుడు ఉత్సాహముగా కనుక మనము చేసినట్లయితే కనుక దేవుని మన్ననలు మనం పొందుకోగలము. ఐదవదిగా సాధారణంగా జీవించండి అని చెప్తూ ఉన్నాడు. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందు భయభక్తులతో కొంచెం కలిగి ఉన్నా సరే అది ఎంతో ఆశీర్వాదకరము, ఎంతో మేలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాగ మనం జీవించే వారి కింద నేర్చుకోవాలి. ఆరవదిగా మరి త్వరగా క్షమించాలి. మరి ఇతరులు ఏదైనా తప్పు చేసినప్పుడు మనం మనసులో ఉంచుకుని వారి ఎడల ద్వేషము, పగ పెంచుకోకూడదు. కానీ దయగలిగినటువంటి హృదయంతో, కరుణా వాత్సల్యతలు కలిగిన హృదయంతో మరి ఒకరినొకడు క్షమించుకొనండి అని సెలవిస్తున్నాడు. క్షమించకుండా దేవుని సన్నిధిలో మరలా మనము ప్రార్థన అనేది చేయలేము. కాబట్టి క్షమాగుణం అనేది కలిగి ఉండాలి. ఏడవదిగా సెలవిస్తూ ఉన్నాడు, ఎల్లప్పుడూ కూడా దయతో మెలగండి అంటున్నాడు. ఎందుకంటే మనం నమ్మినటువంటి దేవుడు దయ కలిగినటువంటి దేవుడు. ఆయన దయ, ఆయన ప్రేమ, ఆయన కరుణ, ఆయన వాత్సల్యత మన మీద లేకపోతే మనము ఈ భూలోకంలో నివసించేవారమే కాదు. ఎన్నిసార్లు పడిపోయినా కూడా మనల్ని ఆ దయతోనే, ఆ జాలితోనే మనల్ని చేయి పట్టుకుని మరలా లేపి మరలా మనల్ని ప్రేమిస్తూ ఉన్నటువంటి ఆ దేవుని గుణగణాలను మనం ఈ లోకంలో ఉన్న నాళ్ళు కూడా మరి అటువంటి గుణగణాలను కలిగి జీవించాలని యేసు ప్రభు వారు ఆశపడుతూ ఉన్నాడు, ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన వలె మనము జీవించాలి లోకంలో, నన్ను పోలి నడుచుకోవాలి మీరు అని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ 7 సూత్రాలు నీ జీవితంలో పాటిస్తే నువ్వు ధన్యుడివే, ధన్యుడివే, ధన్యురాలివే. గుర్తుపెట్టుకో.